సినిమాలల్లో డైలాగులు కొట్టినట్టు బయట కూడా డైలాగులు కొడతాము, ఫైటింగ్లు చేస్తాము అంటే నడుస్తుందా? సినిమా వేరే, నిజ జీవితం వేరే. గీ ముచ్చట తెలియక కొంతమంది సినిమాలల్లో మాట్లాడినట్టే బయట కూడా మాట్లాడుతుంటారు. నా అంతటోడు లేడన్నట్టు బిల్డప్లు ఇస్తుంటారు. ఆయన సినిమా డైలాగులకు టాకీస్లలో సప్పట్లు కొడతారేమో కానీ గవే డైలాగులు బయట కొడితే పబ్లిక్ ఏం చేయాలో అది చేస్తారు. అందుకే పబ్లిక్లో నిలబడి సినిమా డైలాగులు కొడుతున్న గిలాసు పార్టీ పెబ్బకు సురుకులు గట్టిగానే తగులుతున్నాయి.
చెవులకు చీమెలు జొర్రుతున్నాయో లేకపోతే ఈగలు జొర్రుతున్నాయో తెలుస్తలేదు గాని నెత్తిల పురుగు మెసిలినట్టే చేస్తాడట గిలాసపాటి పెబ్బ పవనాలు. గదేదో సినిమాలు అంటాడు కదా తిక్కున్నది అని గట్లనే చేస్తున్నాడట. చిత్తం ఎట్లా చెప్తే అట్లా మాట్లాడుతున్నాడట. మరి ఏమైతున్నదో ఎట్లయితున్నదో గాని తిక్కున్నది లెక్కున్నది అని అంటే సినిమాలలో నడుస్తుందేమో గాని బయట అస్సలు నడవదు కదా. అందుకే ఇగో పవనాలు ముచ్చట్లు చూసిన వాళ్ళు ఏమంటున్నారో చూడుర్రే.
బాగా ముదిరినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన భాష కానీ, లేకపోతే ఆయన ఊగిపోవడం కానీ, ఆ రెచ్చిపోవడం కానీ, ఈ లక్షణాలన్నీ కూడా పిచ్చికి సంబంధించిన లక్షణాలే.
ఆగో చిత్తం చెడినట్టున్నది, బలుపుల తీగ తెగినట్టున్నది అన్నట్టు మాట్లాడిండు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి సారు. ఇంకేమన్నాడో చూడుర్రే.
చిరంజీవి గారికి ప్రత్యేకంగా ఆ కుటుంబ పెద్దగా, ఆయన అన్నగా విజ్ఞప్తి చేస్తున్నా, సార్ రాజకీయాలు చేసినప్పుడు సపోర్ట్ చేయడము ఇవన్నీ కాదు, దయవుంచి మీరు మీ సోదరుడు మానసిక ఆరోగ్య స్థితి గురించి పట్టించుకుని హాస్పిటల్లో చూపించి కొంతకాలం సభ్య సమాజంలోకి రాకుండా ఆపితే గనక చాలా బాగుంటుందని చెప్పి.
ఇడిచి పెడితే అందరిని ఉరికిచ్చేటట్టున్నాడు, జర్ర పగ్గాలేసి పట్టుకోర్రి, పవనాలు దవాఖాన్ల చూపిర్రి అన్నట్టు పెద్దన్నను కోరిండు ఎమ్మెల్యే సారు. మరి ఇక పవనాలను గట్లెందుకు అనవలసి వస్తున్నదయ్యా అని అంటే
మేమంతా బాగానే ఉన్నాం మామూలుగా. ఆయన వచ్చి కడప నుంచి బాంబులు తెచ్చుకుంటావా, నీ బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకుంటావా, ఏ సెంటర్ ఇస్తావు, ఏ సెంటర్కి రమ్మంటావు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ, నేను రౌడీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఈ భాషను బట్టి చూస్తుంటే ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది రౌడీ బ్యాచ్, రౌడీ ఎవరు అన్నది.
అదన్నట్టు సంగతి. పచ్చటి గోదావరి జిల్లాల పొంటి తిరుగుకుంటా నాలుగు పనికచ్చే ముచ్చట్లు చెప్పకుండా కడప బాంబులు కత్తులు కటార్లని సినిమా డైలాగులు కొడితే మరి ఇక పవనాలకు నెత్తి ఖరాబైంది అనుకోరా.
జనరల్గా మన సమాజంలో బాగా పిచ్చి ముదిరినట్లుగా ఏమన్నా పడితే ఈయన ఏమన్నా పిచ్చి కుక్క అరిచింది ఏంట్రా అంటాం, లేదా పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నా మీదడిపోతున్నాడు ఏంట్రా అంటాం. ఇవి జనరల్గా సమాజంలో మనం అందరం చాలాసార్లు మాట్లాడుకునేదే, మన లైఫ్ టైంలో చాలాసార్లు అనుకుంటాం.
ఏమో సార్ ఇక ఆ ముచ్చటైతే మాకు తెలియదు కానీ డంపింగ్ యార్డు గురించి ఏమో మాట్లాడిండట, ఏంటిది సార్ గది?
డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. గత ఎన్నికల్లో 19 ఎన్నికల ముందు ఎన్నికల్లో ఇప్పుడు ఆయన పార్టీ క్యాండిడేట్ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, అసమర్థుడు వీడు, డంపింగ్ యార్డ్ లేదా కంపోస్ట్ యార్డ్ ఏర్పాటు చేయలేకపోయాడు అని చెప్పి తన పక్కన ఉన్న ఇప్పుడు వాళ్ళ పార్టీ క్యాండిడేట్ గురించే విమర్శ చేశాడు ఈయన.
అయ్యో, సొంత పార్టీ లీడర్నే తిట్టిండా? ఇంకెందుకు అనుకోరు. పబ్లిక్ కూడా మీరు అనుకున్నట్టే పవనాలకు చిత్తం చెడిందని అనుకుంటారు. అయినా డైలాగులు రాసిచ్చేటోళ్ళు చక్కగా రాసిత్తలేరు కావచ్చు సారు, లేకపోతే అసలే తాపకోసారి జ్వరం వస్తున్నదట. మరిగా కండ్లు బైర్లు గమ్మి అక్కడొకటి ఉంటే ఈయన ఒకటి చెప్తున్నాడో ఏమో కావచ్చు. ఏమైతే గాని పాపం పొత్తులు పొత్తులు అనుకుంటా పోయి త్యాగాలు చేసి చిత్తం చెడగొట్టుకున్నాడు అనుకుంటారట ఏపీ పబ్లిక్.